పుడమి మరియు మరియు భ్రమించుచుండే యామగుణ మరియు మరియు భ్రమించుచుండే భలే అన్నావయ్యా. భ్రమించడం అంటే ఏంటి? ఇలా పొరపాటుగా అనుకోవడం, లేకపోతే భ్రమించ భ్రమపడ్డం.
భ్రమపడ్డం.
భ్రమించుచుండే ఇక్కడ తిరగడం. ఇక్కడ ఈ ఈ పద్యంకి ఏ కవి అయినప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినప్పటికీ మనం ప్రపంచంలోకి వెళ్ళినా బార విడుచుకుని గర్వంతో చెప్పడం కాదు, ఆనందంతో చెప్పడం వేరు, గర్వంతో చెప్పడం వేరు. ఇది నాది అంటే దీనికి ఎవరు చూపించలేరు. ఎందుకు? ఇది ఇప్పుడు నువ్వే చెప్పావు సైన్స్కి ముందర ఇల్లు వచ్చాక తర్వాత మనకి తెలుసు కదా పుస్తకాలు చదివి
అదే అందుకని మీరు అబద్ధం అనే మాటని జస్టిఫై చేశారంటున్నా.
జస్టిఫికేషన్.
అది
అబద్ధం అనేది ఊహ, ఊహ వలన కవిత్వం అవుతుంది.
ఊహ, అది బాగుంటుంది.
ఉదాహరణకి నేను రెండు రకాల కవిత్వాలు రాశాను. ఇందాక అడిగావు, నాకు ప్రక్రియాద్వేషం మొదటి నుంచి లేదు. పద్యమైనా అన్ని పద్యాలు రాశా నేను.
అన్నీ ఏ ప్రక్రియ అయినా సాహిత్యమే.
పద్యాలతోటే స్టార్ట్ అయినట్టు లెక్క. ఒకటి రెండు గేయాలు ముందర రాసిన పద్యాలతోటే స్టార్ట్ అయ్యాను. నేను చాలా డీప్ సెన్స్ ఉండాలనే ఐడియా నాకు ఈ క్రిటిక్స్ యొక్క బుక్కులు చదివాక నా బుర్ర మారి అప్పుడు కొంచెం సరైన ఆర్డర్లో పద్యాలు పద్యాలు రాసిన అదే అనమాట
అది మీకు అది చదవడం బాగా ఉపయోగపడింది.
ఉపయోగపడింది. ఆ దానివల్ల ఇదనమాట. ఉదాహరణకి నేను గోదావరి గురించి కొన్ని పద్యాలు రాశాను పుష్కరాల్లో. ఒక బుడుంగు సద్దు కలుగుట ఒకటి తప్ప, తప్పకెప్పుడో మునుగు మానవులమే.
<laughs> అవును,
ఒక బుడుంగు సద్దు కలుగుట ఒకటి తప్ప, తప్పకెప్పుడో మునుగు మానవులమే. అట్టి మునుక వెనుక లభించడు మోక్షమునకు మునుగుటొకమారు గౌతమిన్ పొంగి పొంగి.
<laughs>
అచల రామావతార నిత్యాభిషేక స్వీకృత పవిత్ర జలము వీక్షించ ఫలము నిత్యమత్స్యావతార పునీత. ఈ గోదావరిలో ఒక చేప కాదు, ఇన్ని మత్స్యావతారాలు ఉన్నాయి.
మత్స్యావతారమే ఏకంగా.
నా గోదావరి ఎంత గొప్పది, ఒక్క మత్స్యావతారం కాదు. ఈ చెట్టేటప్పుడు అందెశ్రీ ఇలా కౌగులించేసుకున్నాడు. ఇన్ని మత్స్యావతారాలు గోదావరిలో ఉన్నాయని చెప్పారు. నిత్యమత్స్యావతార పునీత దీని విశ్వరూపము సృష్టి ననస్వరము. మండుటెండల ఆకాశమందు గోచరించనట్టి తారకల స్ఫురించు సూర్యగణ మహాదర్శనోత్సవ కల్పనమున. ఆ నక్షత్రాలన్నీ ఇక్కడ కనపడతాయి. ఒక సూర్యుడు సమస్త జీవులకు అది వేరు.
అవును,
ఈ నక్షత్రాలు ఇవన్నీ ఉండడంతో అవన్నీ కూడా ఈ ఆకాశ నదిలో ప్రతిఫలించి ఇది ఆకాశం అయిపోతుంది.
కింద నీళ్ళే ఆకాశం అయిపోతుంది.
అలాగే దాంట్లో అది ఉండి ఒక ఒక పరాదృష్టి మనకి ఇస్తుంది అన్నమాట మనకి అటువంటిది అని రాసి, అంచేతి ఈ గోదావరి నాది అని చెప్తూ, భుక్తమిది నాకు నాలోని రక్తమిదియే, పానమిది నాకు మాటాడ ప్రాణమిదియే, ఊరి సిరి నాకు నాలోని ఊపిరిదియే, నాకు సర్వస్వదానము ఈ నదియే చేయు.
ఉమ్. ఉమ్.
ఈ కంటికి చాలా పేరు వచ్చిందని నేను అనకూడదు, అందరూ ఇష్టపడ్డారు, అందరూ ఇష్టపడ్డారు.
చెప్పచ్చు, తప్పేం లేదండి. అయితే ఇక్కడ ఊరికి చిన్నది అడుగుతాను నేను మీకు సాహిత్యానికి సంబంధించింది. ఇప్పుడు viswanatha satyanarayana గారు కూడా పొగిడినటువంటి కవి మురారి, అనర్ఘరాఘవన్ రాసిన మురారి.
అవును అవును.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ కల్పనలు మీరు అన్నీ కూడా కల్పన అని ఎందుకంటున్నా అబద్ధం అనే మాట మనం అబద్ధం అనే దానికంటే కల్పన అంటాం అసలు. అది ఉదాత్తమైన పదం, అబద్ధం అనేది సహజమైన కానీ బాగుంది ఆ పదం మాత్రం బాగుంది.
కల్పన అనేది ఉదాత్తంగా ఉంది, అబద్ధం మామూలుగా ఉంది.
అబద్ధాన్ని మనం నిజం కింద చూపిస్తాం. ఆయన వర్ణనలు చదివారా అసలు ఎంత డీప్గా వెళ్ళిపోయారు వర్ణనలు అసలు.
అయ్య బాబోయ్, ఇంకోటి అసలు అసలు ఇంకోటమ్మా, భవభూతి కానీ ఈ మురారి కానీ వీళ్ళందరూ రాసినవి చదివి అనుకోండి, చదువుతుంటే ఆ కల్పనలు మనకి చచ్చి చెడి ఒక వంద పేజీల పుస్తకంలో ఒక కల్పన రాస్తే వంద కల్పనలు వాళ్ళు ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇలాంటివి ఎవరికైనా ఆలోచన వస్తాయని అసలు పద్యం పద్యం కల్పనే వాళ్ళది.
ఎందుకు శ్రీరాజుడు గోదావరి గురించి రాసినట్టు ఇంకెవరు రాయలేదు, నన్నయ్య రాయడానికి అవకాశం కుదరలేదు. భారతంలో గోదావరి జగదాది అయినా అని ఒక వాక్యం ఉంది భారతంలో, అంతే, ఇంకా లేదు.
గోదావరి వాడు అయ్యుండి అంతే, ఇంకా లేదు.
శ్రీరాజుడిది అలా కాదు, కాశీని చచ్చినగా అని ఏదో కాశీ కాశీలో చచ్చిపోతే వచ్చే కీర్తి గోదావరిలో స్నానం చేస్తే వస్తుందన్నారు. ఏరియల్ సర్వే చేసినట్టున్నాడు. గోదావరి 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 ఎంచు పలుకు గుణవంతులకు గోదావరి తల్లి సంపాదించు గదమ్మ భవ్య సుఖంబులు. అంచేతే నేను ఒక చోట ఎక్కడో రాస్తూ గోదావరి శ్రీనాథుడు వీళ్ళందరి కవిత్వాల గురించి రాస్తూ, శ్రీనాథుడు గోదావరిలో మునిగి స్నానం చేసినప్పుడు ఆ మునక వేసినప్పుడు గోదావరి తాను గర్భవతిని శ్రీనాథుడు అనే వాడిని కంటున్నాను అని అనుకుని ఉంటుంది అని రాశా.
అమ్మా ఏమి
విశాఖపట్నం రేడియో స్టేషన్లో మాట్లాడుతూ చెప్పానట. వాళ్ళందరూ చాలా ఆనందించారు. తన బిడ్డడు కదా, బిడ్డడు శ్రీనాథుడు అంత గొప్పగా రాసిన వాడు ఎలా అని. అలాగా ఈ మురారి వీళ్ళందరూ ముచ్చుకట్టుగా ఈ నాటకాలు ఇవన్నీ చూస్తూ ఉంటే కల్పనలకి కల్పనలకి అనల్పమైన కావ్యాలు అవన్నీ. ఎందుకు రామాయణంలో చూస్తుంటే, రామాయణం నువ్వు బాగా చదివావు కదా, మీ కుటుంబమే ఆర్ష గ్రంథాల జ్ఞానమయంగా ఉన్న మనుషులందరూ మీరు. ఓ చోట అంటాడు సీతాదేవితో రాముడు అంటాడు, నేను కొంచెం తేడాగా చెప్పుండొచ్చు ఏజ్ వలన, రా రాముడు లక్ష్మణుడు వాడు సీత గురించి వెతుకుతున్నారు. వెతుకుతున్న సందర్భంలో ఇంకా కనపడలేదు సీత. కానీ లక్ష్మణుడి దగ్గరికి రాముడు వచ్చి అన్నాడు, లక్ష్మణ మీ వదిన గారిని నిన్న కలిశాను అన్నాడు. అరే ఇప్పటిదాకా మనకి వదిన గారు ఆవిడ కనపడలేదు కదా, ఆవిడ జాడ తెలియలేదు, వెతుకుతున్నావు, నువ్వు కలవడం ఏంటి అన్నయ్య అని అడిగాడు. అడిగితే ఏం లేదు తమ్ముడు, సీత అమ్మవారికి సీత సీతకి సీత అమ్మవారిని ఆయన అన్నాడు, సీత సీతకి సీతకి ఒక మంచి గుణం ఉంది.
అదే మనకు అలాగే వస్తుందిలేండి.
ఏమిటంటే ప్రతి పౌర్ణమి నాడు నిండు పౌర్ణమిని అలాగ చూస్తూ చెయ్యి ఇలా పెడుతూ అలా తదేక దీక్షగా చూస్తూ ఉండడం, ఆనందం పొందడం ఆవిడకి అలవాటు. నిన్న పౌర్ణమి కదా, ఆవిడ ఎక్కడుందో తెలియదు కానీ చంద్రుల్లో ఆవిడ చూపు ఉందని నాకు తెలుసు, అంచేత నేను కూడా ఇలా చూశాను, మేమిద్దరం చూపుల రీత్యా అక్కడ కలిసామన్న.
అవును, అది
ఎంతకన్నా కల్పన మన వాళ్ళు ఇంతకీ ఈ ఊహలు ఇవి ఉండాలని, ఎందుకంటే లేకపోతే అన్నీ తెచ్చేసుకుని మనం చేసుకుంటున్నామని తప్ప
ఎంత ఊహ చూడండి అసలు. అందుకే
వాళ్ళవి ఇప్పుడు దీంట్లో కథ ఉంది, ఊహలు ఉన్నాయి.
వాళ్ళదైన సొంత కల్పన జరిగినప్పుడే దానికి వాళ్ళకి పేరు.
సో ఎందుకు ఒక కల్పనలో ఉదాహరణకి రామాయణాల్లోనే గోండుల రామాయణం అని ఒకటి ఉంది.
అవును
గోండుల రామాయణం చాలా చిత్రమైన రామాయణం. దాంట్లో లక్ష్మణుడికి ఎప్పటికి గడ్డం గీసుకున్నా ఇంకా పెరుగుతున్నట్టుగా ఉన్న పెద్ద గడ్డం ఉంటుంది. ఆ లక్ష్మణుడికి పెద్ద గడ్డం ఉంటే ఓ పల్లెటూరు వెళ్ళారు. ఇది చెప్తున్నాను సందర్భం అని చెప్పడం, నా కవితల్లోకి చెప్పాలి అసలు. ఎడితే ఒక పల్లెటూరులో అక్కడెక్కడో ఉంటే వాళ్ళందరూ మామూలుగా వచ్చారు అని చూశారు. చూస్తే ఈ లక్ష్మణుడికి ఒక కడియం, ఒక గాజు లాంటిది అమరింది. ఉంటే అక్కడ వాళ్ళు ఏమన్నారు, ఇది లేడీస్ పెట్టుకునేది, అంచేత మీ దగ్గరికి ఎలా వచ్చింది, ఈ ఊళ్ళో ఉన్న స్త్రీలలో ఎవరితోటో మీకు ఏదో ఏదైనా సంబంధం, అయ్యో అదేంటి ఇవన్నీ అని అనుకుంటే సీత అలాంటి కాదని అంటే వాళ్ళందరూ అన్నారు, ఎలాగ మరి తెలియదు, మరి ఎలా వచ్చింది అది అన్నారు. అంటే ఆ ఊళ్ళో ఉన్న మహిళలందరినీ వరుసగా నిలబెట్టి ఈ గాజు వాళ్ళకి ఫిట్ చేశారు. ఎవరికైనా అమితే ఏదో వేయచ్చు అభాండం అని. ఎవరికీ అమరలేదు. వాళ్ళు వెళ్ళిపోతూ మళ్ళీ వచ్చి, అవును న్యాయం అనేది అందరికీ ఒకటే ఉండాలి కదా అన్నారు. ఉండాలన్నారు. మరి సీతాదేవికి అప్పుడు సీత వచ్చింది ఇందాక దాంట్లో లాగా, ఆ సీతకి అమర్చలేదే అంటే సీత రాణి అయినా అన్నారు. ధర్మం అందరికీ ఒకటే కదా అని అంటే అయ్యో ఎలా కాదు ఇవన్నీ అన్నది.
అవును అవును
సీతకేమో అది వేస్తే అది పట్టింది.
పడితే వీళ్ళు ఏదో అన్నారు, ఏదో అంటే అది కాదన్నారు రామలక్ష్మణులు వాళ్ళు. అంటే మీరు అనడం కాదు, మాకు ఒక ఒక విధి విధానం ఉంది ఇక్కడ, అలాంటప్పుడు అగ్ని పరీక్ష పెడుతూ ఉంటాం మేము.
<laughs>
సీతాదేవికి అగ్ని పరీక్ష కాదు, ఇక్కడ లక్ష్మణుడికి అగ్ని పరీక్ష అని చేత సొద పేర్చండి అని సొద పేర్చారు. కింద నుంచి తవ్వి ఆ సొదలో అన్ని కర్రలు అన్నీ వేసి అంటించి పెద్దగా, అసలు వీడి గడ్డం పెద్ద పొడుగు, ఆ ఆకాశంలో వెళ్ళిపోతుంది ఇతని గడ్డం చివర, ఆ దాంట్లో వెళ్ళమన్నారు. ఈ లక్ష్మణుడికి పియానో లాంటి ఒక వాయిద్యం గాడనమాట ఈ కథలో. అతను దాంట్లోంచి అలా వెళ్ళిపోయి అది వాయించుకుంటూ వచ్చేసాడు. ఎందుకంటే మా ఆయన మచ్చలేని వాడు కనుక. వాళ్ళు అన్నారు, మేము మూడు సార్లు ఇలా పరీక్ష పెడుతూ మూడు సార్లు నెగ్గాలన్నారు, మూడోసారి కానీ నెగ్గింది. ఇప్పుడు చిత్రం ఏంటంటే ఈ రామాయణంలోనే కథలో కల్పన చేసేస్తున్నారు.
అవును, ఎవరి కల్పన వాళ్ళు చేస్తున్నారు.
ఎవరి కల్పన అంటే కల్పన అనేది నిజమో అబద్ధమో అది అలా ఉంచి ఆసక్తి కలుగుతుంది,
అందం, ఆసక్తి కలుగుతుంది, అందం చేకూరుస్తుంది, అలంకారంగా ఉంటుంది.
ఉన్నదే చెప్తూ ఉంటే అన్నాడు ఏముంది చెప్పేందుకు ఇవాళ, భావాలే తీసే దివాళ, ఏవి స్పృశింపని క్రొత్త సంగతులు ఏమి మిగిల్చిరి మన దివంగతులు అన్నాడు ఒక కవి.
అవును, <laughs> బాగుంది.
ఏముంది చెప్పేందుకు ఇవాళ, భావాలే తీసే దివాళ, ఏవి స్పృశింపని క్రొత్త సంగతులు ఏమి మిగిల్చిరి మన దివంగతులు.
అంతా దివాళా తీసిందన్నారు, భావాలు దివాళ దివంగతులు.
సరే అలా ఉంచి నా కవిత్వం ఇలా రాస్తున్న సందర్భంలో
ఇప్పుడు మీరు కవిత్వం నుంచి ఇంకా ఇంకా మీరు సాహిత్య ప్రక్రియలో ఇంకేమేమి రాశారు?
అలా రాస్తూ ఉంటే పద్యాలు రాసేవాడిని.